కొత్త ఆలోచనలు ఎప్పుడూ అందంగా ఉంటాయి. కొత్త ఆలోచనలెప్పుడూ ఉత్సాహాన్ని ఇస్తాయి. కొత్త ఆలోచనలు ఎప్పుడూ విలువైనవుగానే కనపడతాయి. కొత్తన్న భావనే అంతులేని ఉత్సాహాన్నిస్తుంది. ఈ తీయదనమంతా ఆ కొత్త పనిని ప్రారంభించేంతవరకే. పని ప్రారంభించడానికి ముందు చుట్టూ ఉన్న వాళ్ళంతా నిన్ను ఆ ఆలోచన వచ్చినందుకు పొగుడుతారు. ఆ ఆలోచన నీకు రావడం నీ అదృష్టమంటారు. ఆ ఆలోచన మాకు రాకపోవడం మా దురదృష్టము అంటారు. నీ ఆలోచనను రకరకాలుగా విశ్లేషిస్తూ సరికొత్త అర్థాలనిస్తూ నిన్ను ముప్పిరిగొనేలా చేస్తారు. కాని అసలు పని ప్రారంభించాక అసలు యుద్ధం నీకు తెలియని విధంలో ఉంటుంది. నువ్వు నేర్చుకున్న యుద్ధం ఒకలా ఉంటే నువ్వు చేయాల్సిన యుద్ధం మరొకలా ఉంటుంది. నువ్వు నీ చుట్టూ జరుగుతున్న ఏ సంఘటనను విశ్లేషించలేవు, ఎవరికీ వివరించనూ లేవు, ఏ పరిష్కారాన్ని కనుక్కోనూ లేవు. బతుకే ఓ యుద్ధరంగము అవుతుంది. నువ్వు తలతిప్పి చూస్తే నీ చుట్టూ ఎవ్వరూ ఉండరు. నిన్ను దిగు దిగు అని ప్రోత్సహించిన వాళ్ళు ఎప్పుడో నిన్ను వదిలేసి ఉంటారు. యుద్ధరంగంలో ఒంటరిగా నిలబడ్డ సైనికుడిలా అయిపోయి ఉంటుంది నీ పరిస్థితి. చేతిలో ఉన్న ఆయుధాలన్నీ అయిపోయాక నీకు నీ మరణం కూడా ఆ బతుకు పోరాటంలో కనిపిస్తూ ఉంటుంది. దానినే ఫెయిల్యూర్ అంటారు. అలాంటి పరిస్థితిలో మన విజ్ఞానం కూడా ఓ అజ్ఞానంగా చూడబడుతుంది. మన తెలివితేటలు అవతలి వాళ్లకు చేతగాని కుప్పిగంతుల్లా కనిపిస్తాయి. అందుకే కొత్త పనులు ప్రారంభించిన వాళ్ళలో చాలామంది ఫెయిల్ అయిపోతారు, ఓడిపోతారు, ఒంటరి వాళ్ళుగా మిగిలిపోతారు. కొత్త పనుల్లో, వృత్తుల్లో ఇక్కడ సక్సెస్ అనేది కనిపించని శత్రువుతో కళ్లకు గంతలు కట్టుకుని కత్తులతో యుద్ధం చేయడం లాంటిది. పట్టపగలు తమ నీడను తామే పట్టుకుని బంధించడం లాంటిది. అందుకే విజేతలుగా కొంతమందే మిగులుతారు. mee bvs.